జాను జైల ఫస్ట్ నైట్కి జానుని చక్కగా రెడీ చేస్తూ ఉంటారు వైకుంఠం దంపతులు. జానుని మంచి వైట్ శారీలో రెడీ చేసి మేకప్ వేసి తల నిండా పూలు పెడతారు. ఇక ఆ పని మనిషి ఇలా చెప్తూ ఉంటుంది జానుకి, మేడం ఈరోజు మీ ఫస్ట్ నైట్ పూర్తయితే మాత్రం ఇక మీరు ఈ చెర నుండి తప్పించుకోలేరు మేడం అని ఆ పని మనిషి జానుని బెదిరిస్తూ ఉంటుంది. విశ్వ చెప్పిన మాటలు కూడా గుర్తొస్తూ ఉంటాయి జానుకి. నువ్వు ధృతరాష్ట్ర కౌగిలి వంటి వాడి చేతిలో ఉన్నావు జాను, నువ్వు ఆ బంధాన్ని వదిలించుకొని వాడి తాళిని వాడి ముఖాన కొట్టి ఆ ఇంటి నుండి బయటపడాలి అని విశ్వ చెప్పిన మాటలు జానుకి గుర్తొస్తూ ఉంటాయి. ఇక జై ఫస్ట్ నైట్ రూమ్లో బెడ్ పైన వెయిట్ చేస్తూ ఉంటాడు జాను కోసం. మనసులో ఇలా అనుకుంటూ ఉంటాడు, నా జానుని నేనే రెడీ చేసుకుంటాను అని అనుకుని కిందికి దిగి వచ్చి జాను రూమ్లో చూడగా అక్కడ జాను ఉండదు. జాను జాను అంటూ ఇల్లంతా వెతుకుతూ కార్ తీసుకొని జాను ఎక్కడికి వెళ్ళిందా అని సిగ్నల్ ట్రేస్ చేస్తూ బయటికి జానుని వెతుక్కుంటూ వస్తాడు జై. ఒక సెంటర్లో జాను ఒక ఆటోలో ఎక్కి కూర్చుంటుంది. ఇక అదే సెంటర్కి జై కూడా వస్తాడు. జై అక్కడంతా అందరినీ అడిగి మళ్ళీ లొకేషన్ చెక్ చేస్తూ ఉంటాడు. అక్కడ జై తన కోసం వెతుకుతూ ఉండడం చూసిన జాను ఆటోకి ఉన్న కవర్ని తను కనపడకుండా దించేస్తుంది. కానీ వెళ్తు కార్ ఎక్కబోతున్న జైకి అక్కడ ఆటోలో జాను ఉన్నట్టు అనిపించి మళ్ళీ ఆటో దగ్గరికి వస్తూ ఉంటాడు. జాను జైకి దొరికిపోతుందా? జానుని జై వదిలేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.